గిరిజన గురుకుల సంక్షేమ పాఠశాలలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో 13 ఉన్నాయి. 14 రోజుల నుంచి ఆ గిరిజన గురుకుల సంక్షేమ హాస్టల్స్లో ఉన్న టీచర్స్, అవుట్సోర్సింగ్ టీచర్స్ 95% ఒక ప్రిన్సిపల్ వార్డెన్ తప్ప మిగతా వాళ్ళందరూ అవుట్సోర్సింగ్ టీచర్స్. వీళ్ళు 14 రోజుల నుంచి స్ట్రైక్లో ఉన్నారు స్టేట్ వైడ్. ఈ 14 రోజుల నుండి ఆ పిల్లలకి క్లాసులు గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ టీచర్సు రాష్ట్ర వ్యాప్తంగా గత 14 రోజుల నుండి వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించమని చెప్పి సమ్మె చేస్తూ ఉన్నారు, విధులు బహిష్కరించున్నారు. నెల్లూరు జిల్లాలో నిరుపేద గిరిజన తెగలకు చెందినటువంటి బిడ్డలు 13 గిరిజన గురుకుల పాఠశాలలో చదువుతూ ఉన్నారు. హాస్టల్స్, స్కూల్స్ కమ్గా గురుకులాలు నిర్వహిస్తూ ఉన్నది గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో. వీరందరూ కూడా 14 రోజుల నుంచి ఆ గిరిజన గురుకులాల్లో చదివేటటువంటి పేద విద్యార్థిని విద్యార్థులందరూ క్లాసులు జరగకుండా ఏ రకమైనటువంటి టీచర్ల పర్యవేక్షణ లేకుండా 14 రోజుల నుండి ఉంటే పట్టించుకోకపోవడం అనేది ఇది చాలా చాలా దారుణమైనటువంటి చర్య. వారి వేతనాల గురించి, అదేవిధంగా మిగతా సోషల్ వెల్ఫేర్లో కానీ ఎస్సీ వెల్ఫేరు, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లో అక్కడ పనిచేసేటటువంటి అవుట్సోర్సింగ్ టీచర్స్కి 28,000 నుంచి 30,000 పైచిలకు జీతాలుంటే కేవలం ఒక గిరిజన గురుకులంలో పనిచేసే టీచర్లకే ఈ దుస్థితి ఏర్పడింది. న్యాయమైన డిమాండ్లు అడుగుతా ఉన్నారు, పని భద్రత అడుగుతా ఉన్నారు, వాళ్ళకి చాలీ చాలని జీతాలు, మినిమం వేజ్ అనేటటువంటిది ఇంప్లిమెంట్ చేయమని అడుగుతా ఉన్నారు. ఈ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోగా 14 రోజుల నుండి ఆ గిరిజన గురుకులాలు, ఆ హాస్టల్లో బిడ్డల్ని పట్టించుకునే దిక్కులేక ఈరోజు ఆ రకమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. కొడవలూరులో ఉన్నటువంటి చంద్రశేఖరపురం గిరిజన హాస్టల్స్లో ఏకలవ్య గురుకుల పాఠశాలలో మొన్న ఈ మధ్యన మనం చూసాం 36 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈరోజు 13 గురుకులాలు ఈ జిల్లాలో ఉన్నటువంటి 13 గిరిజన గురుకుల పాఠశాలలో తీవ్రమైనటువంటి పరిస్థితి నెలకొనుంది. టీచర్లు లేరు, విధులు నిర్వహించడం లేదు, క్లాసులు జరగడం లేదు. భోజనం పెట్టి, టిఫిన్ పెట్టి, సినిమాలు చూపిస్తూ వాళ్ళని జాగ్రత్తగా పడుకోబెట్టి నిద్రపుచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇంతకన్నా దుర్మార్గమైన చర్య మరొకటి లేదు. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి, టీచర్లు అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలి. లేకపోతే ఈ గిరిజన గురుకులాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులు వాళ్ళ తల్లిదండ్రులతో అందరితో కలిసి ఐటీడీఏ కార్యాలయ ముట్టడి కార్యక్రమాన్ని మేము త్వరలోనే నిర్వహిస్తాం. తక్షణమే ప్రభుత్వం స్పందించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.